హాయ్ అండి, అందరికీ నమస్తే. తేజ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి సాంగ్ పాడదామని అనుకుంటున్నాను. మంచి సాంగ్స్ వినే ముందు తేజ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దాం. లైక్ బటన్ ఖచ్చితంగా నొక్కండి. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాతగా మారిన మాయే. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాతగా మారిన మాయే. కాలమే పూల దారి సాగని, గానమే గాలిలాగా తాకని, నీ స్వరం నాదిగా ఈ క్షణం పలికింది. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాతగా మారిన మాయే. నువ్వు నడుచు దారుల్లో పూలు పరచి నిలుచున్నా, అడుగు పడితే గుండెల్లో కొత్త సడిని వింటున్నా, నీలి కళ్ళ ముంగిట్లో నన్ను నేను కనుగొన్నా, నిండు గుండె గుమ్మంలో తోరణంలా నేనున్నా, నీ వైపే సాగే అడుగే నీతో నడవాలని అదిగే, నీ మాటే పలికే స్వరమే నీతో కలిసే వరమే, వేణు వంటి నా హృదయంలో ఊపిరి పాటై పాడగా ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాతగా మారిన మాయే. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో, సింగారమనే దారంతో చేసింది చీర, ఆనందమనే రంగులనే అద్దింది చీర, మమకారమనే మగ్గంపై చేసి నేసింది చీర. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో.
మణికట్టుతో నువ్వు పూజ చేస్తే గుడి వదిలి దిగి వచ్చును దేవుడు. ఎంకి కట్టుతో పొలం పనులు చేస్తే సిరిలక్ష్మిని కురిపించును పంటలు. జారు కట్టుతో పడకటింటి చేరితే గుండె జారి చూస్తాడు పురుషుడు. నిండు కట్టుతో నువ్వు నడిచెలుతుంటే దండాలే పెడతారు అందరూ. అన్నం తిన్న తదుపరి నీ మూతిని తుడిచేది, కన్నీరై ఉన్నప్పుడు నీ చెంపను తడిమేది. చి చిన్న చీర కొంగులోన కన్న తల్లి ఉన్నది. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో. ఈ రెండు పాటలు మీకు మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గట్టిగా నొక్కండి.